ఓం శ్రీ గురు రాఘవేంద్ర స్వామే నమః. భూమికి అవతరించిన మహాత్ముడు శ్రీ రాఘవేంద్ర స్వామి ఒక ఆధ్యాత్మిక దీప స్తంభంలా భక్తుల హృదయాల్లో ప్రకాశిస్తూ ఉన్న మహాయోగి. ఆయన అసలు పేరు శ్రీ వెంకటనాథ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తమిళనాడు రాష్ట్రం తంజావూరు దగ్గర భువనరాయనగిచారి అనే బ్రాహ్మణుడి కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు తిమ్మన్న భట్టారు, తల్లి పేరు గోపికాంబ. వారు శ్రీమద్ అఘోర శాస్త్ర సాంప్రదాయానికి చెందినవారు. చిన్ననాటి నుండే వెంకటనాథ భగవద్భక్తిలో తడిసి ముద్దయ్యారు. శ్రీ వెంకటనాథుడు బాల్యం నుండి అత్యద్భుతమైన మేధస్సుతో ప్రసిద్ధి చెందారు. చిన్న వయసులోనే వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, వ్యాకరణం, న్యాయశాస్త్రం వంటి అన్ని శాస్త్రాలలో నిపుణత సాధించారు. తంజావూర్ వద్ద ఆయన గురువు శ్రీ సుధీంద్ర తీర్థుల వద్ద విద్యాభ్యాసం చేశారు. శ్రీ మధ్వాచార్యులు ద్వైత సిద్ధాంతాన్ని లోతుగా అధ్యయనం చేసి తనలోని భక్తి మరియు జ్ఞానాన్ని పరిపూర్ణంగా వికసింపజేశారు. వివాహ జీవితం మరియు సంక్షోభం. ఆయన యువకుడైన సమయంలోనే శ్రీ వెంకటనాథుడు సరోజాంబ అనే బాలికను వివాహం చేసుకున్నారు. కుటుంబ బాధ్యతలు మోస్తూ విద్యాబోధన సాగించారు. కానీ జీవనాధారం లేక కుటుంబ తీవ్ర దారిద్ర్యంలో కూరుకుపోయింది. అయినా కూడా ధర్మం, భగవద్భక్తిని ఏమాత్రం వదలలేదు. దరిద్రం తనను గెలవలేదని ఆయన జీవితం చెబుతుంది. తన జీవితానికి దైవిక ధ్యేయం ఉందని గ్రహించిన శ్రీ వెంకటనాథుడు తన భార్య ఆకస్మిక మృతి చెందిన తర్వాత గురువు సుధీంద్ర తీర్థుల అనుమతితో సన్యాస ఆశ్రమంలోకి ప్రవేశించారు. అప్పటి నుండి ఆయనకు శ్రీ రాఘవేంద్ర తీర్థ అనే పేరు వచ్చింది. మంత్రాలయం ఆయన జీవన కేంద్రంగా మారింది. అక్కడే ఆయన మఠం స్థాపించి వేద శాస్త్రాలను బోధించడానికి కృషి చేశారు. శ్రీ రాఘవేంద్ర స్వామి అద్భుత శక్తులు కలవారు. అనేక మంది రోగాలకు ఉపశమనం కలిగించారు. బ్రహ్మజ్ఞులను క్షమించారు, కానీ నిర్దోషులను తప్పక రక్షిస్తారు అనే ధైర్యాన్ని భక్తుల్లో నూరిపోశారు. ఒక సందర్భంలో ఒక బిడ్డ గుండె నొప్పితో బాధపడుతున్నాడు. ఆ తల్లి స్వామి వారి దగ్గరికి వచ్చి ప్రార్థించగా ఆయన కరుణించి ప్రాణదాతగా మారారు. ఇంకొక ఘటనలో ఒక భక్తుడి వ్యవసాయ భూమి వరదల వల్ల నాశనం అయ్యింది. ఆయన స్వామివారి నమ్మకంతో మంత్రాలయానికి వచ్చి ప్రార్థించగా నెక్స్ట్ సీజన్లో విస్తారంగా దిగుబడి వచ్చింది. ఇది స్వామి అనుగ్రహం ఫలితమే అని అందరూ నమ్మారు. భక్తి మరియు ఉపదేశం. రాఘవేంద్ర స్వామి భక్తి లేనిదే జ్ఞానం ఉండదు, జ్ఞానం లేనిదే మోక్షం సాధ్యం కాదు అనే సిద్ధాంతాన్ని బోధించారు.
పదహారు వందల డెబ్భై ఒకటిలో ఆషాఢ మాసం శుద్ధ ద్వితీయ నాడు ఇదే రోజు ప్రస్తుతం మంత్రాలయంలో అరచెట్టు వదలక రోజుగా గుర్తింపబడుతుంది. శ్రీ రాఘవేంద్ర స్వామి జీవ శరీరంతోనే బృందావనం ప్రవేశం చేశారు. బృందావనం అంటే సమాధి స్థలం. ఈ స్థలాన్ని ఆయన జీవించి ఉండగానే ఎంచుకున్నారు. ప్రవేశించే ముందు ఆయన భవిష్యత్తు గురించి అనేక విషయాలను భక్తులకు చెప్పారు. నా బృందావనంలో నేను ఇంకా ఏడు వందల సంవత్సరాలు భక్తుల కోసమే ఉండబోతున్నాను అని వాగ్దానం చేశారు. మంత్రాలయంలో ఉన్న రాఘవేంద్ర స్వామి బృందావనం నిత్యం భక్తుల రద్దీతో నిండిపోతుంది. అనేక దేశాల నుంచి భక్తులు ప్రవేశించి శనివారం రోజున వేలాది సంఖ్యలో వస్తారు. భక్తులు కోరే కోరికలు నెరవేరుతున్నాయని అనుభజ్ఞులు చెబుతున్నారు. అర్ధరాత్రి సమయంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారని చాలామంది నమ్మకంతో నివేదనలు చేస్తుంటారు. శ్రీ రాఘవేంద్ర స్వామి శ్లోకాలు మరియు భజనలు భక్తుల భక్తి భావాలు మెరుగుపరిచేందుకు రాఘవేంద్ర స్వామిపై ఎన్నో స్తోత్రాలు రచింపబడ్డాయి. ముఖ్యంగా పాహిమాం రాఘవేంద్ర వంటి స్తోత్రాలు చాలామంది భక్తుల నోట నిత్యం వినిపిస్తుంటాయి. వీటిని జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ధైర్యం లభిస్తాయని నమ్మకం. ప్రతి సంవత్సరం జరిపే ఆరాధన ఉత్సవం శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం జూలై ఆగస్టు మధ్యలో మంత్రాలయంలో అత్యంత వైభవంగా జరిగే పండుగ. ఈ మూడు రోజులు ఉత్సవంలో వేలాది భక్తులు పాల్గొంటారు. స్వామివారి పాలాభిషేకం, భజనలు, వేద పారాయణం, అన్నదానం వంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ రాఘవేంద్ర స్వామి జీవిత కథ మనకు ఓ గొప్ప జీవన మార్గాన్ని చూపుతుంది. ధైర్యం, భక్తి, ధర్మం మరియు సేవ ఇవి ఆయన బోధనలు మూలసారాలు. భగవంతునిపై అపారమైన విశ్వాసం ఉంచిన వారు ఎప్పటికీ దారి తప్పరు అనే స్పష్టమైన సందేశాన్ని ఆయన జీవితం చెబుతుంది. మంత్రాలయం మాత్రమే కాదు, స్వామివారి అనుగ్రహం ప్రపంచమంతా విస్తరించింది. ఆయన మహిమకు, భక్తులు ప్రేమకు అంతే లేదు. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరన్నా నా ఛానల్ను చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.